మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న నాయకత్వంలో మరో పోరాటానికి సిద్ధం కావాలని జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల శ్రీనివాస్ మాదిగ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణతో పాటు డప్పు, చెప్పు, పెన్షన్, మాదిగ పారిశుద్ధ్య కార్మికులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. మాదిగలని యుద్ధానికి సిద్ధం చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో చైతన్యం చేస్తూ ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మూడు లోక్సభ స్థానాలు, ఒక రాజ్యసభ సీటు ఇవ్వాలని, ఎమ్మెల్సీ, నామినేటెడ్ పోస్టులు, పదవులు ఇవ్వాలని కోరారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఎంఆర్పీఎస్ టీఎస్ రాష్ట్ర సదస్సు నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో జిల్లా నుండి పెద్ద ఎత్తున మాదిగలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
పోరాట సమితి రాష్ట్ర రథసారథి గౌరవ శ్రీ మేడి పాపన్న గారి నాయకత్వంలో మాదిగ సమాజం కదిలి రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి రాష్ట్ర పర్యటనలో భాగంగా మేడి పాపన్న గారి నాయకత్వంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమయం పదిన్నరకు ప్రారంభమవుతుంది రాష్ట్ర సదస్సు. దానికి సిద్దిపేట జిల్లా నలుమూలల నుండి దండోరా నాయకులు, విద్యార్థులు, మహిళలు, యువకులు, ఉద్యోగులు, కళాకారులు, కవులు, మేధావులు, రచయితలు అందరూ కూడా హాజరయ్యే సమావేశాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిగా, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా మాదిగ మాదిగ ఉపకుల సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే విద్యారంగంలో, ఉద్యోగంలో రంగంలో, రాజకీయ సంక్షేమ రంగాలలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టాలని కోరుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమం నడుపుతున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వెంటనే పార్లమెంటు సమావేశంలో ప్రవేశపెట్టడమా లేదా రాష్ట్రాలకు అధికారం ఇవ్వడమా అనేది తేల్చాలని ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకువెళ్ళాలని, వర్గీకరణపై కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మేడిపాపన్న నాయకత్వంలో రాష్ట్ర సదస్సుకు సిద్దిపేట జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ విజయంలో మేము కూడా ఒక కీలకంగా ఉంటామని తెలియజేస్తూ, మండలాల నుంచి, జిల్లా నుంచి నాయకులు, ఎంఆర్పిఎస్ దండోరా నాయకులు అందరు తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయం కోసం మనంతు కృషి చేయాలని తెలియజేస్తూ.